తాజాగా అయోధ్యలోని రామమందిరంలో ప్రతిష్ఠించిన రామ్లల్లా గురించి శిల్ప యోగి రాజు కొన్ని ఆసక్తికరమైన విషయాలను మీడియాతో పంచుకున్నారు. తాను రూపొందిస్తున్న సమయంలో రాముడి విగ్రహం ఒక రకంగానూ, ప్రతిష్టాపన తర్వాత మరొక రకంగానూ కనిపించిందని పేర్కొన్నారు. ప్రాణప్రతిష్ఠ తర్వాత శ్రీరాముడు మరో రూపాన్ని సంతరించుకున్నాడని తెలిపారు. తాను ఏ రామ్లల్లానైతే ఏడు నెలల పాటు రూపొందించానో ప్రతిష్టాపన తర్వాత అదే రామ్లల్లాను గుర్తించలేకపోయానని చెప్పారు. గర్భగుడిలోకి అడుగుపెట్టగానే రామ్లల్లాలో చాలా మార్పులొచ్చాయని, ఆ విగ్రహంలోని కళ్లల్లో భావాలు ప్రత్యక్షమయ్యాయని, ప్రకాశం మరోలా ఉందని చెప్పుకొచ్చారు. ఇది చూసి సంభ్రమాశ్చర్యాలకు గురయ్యానని, ఇది తన పని కాదని భావించినట్లు చెప్పారు. ఇది ఆ ఈశ్వరుడి చమత్కారమో లేక మరే ఇతర కారణమో తెలియదు, కానీ ఇది నిజంగా అద్భుతమని అరుణ్ యోగిరాజ్ పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లుగా పూర్వీకుల తపస్సు ఫలితమే తానీ పనికి ఎంపికయ్యానని, తన భావనలను తాను మాటల్లో వర్ణించలేనని అన్నారు. రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేసేందుకు తనకు ఏడు నెలల సమయం పట్టిందన్నారు. ఆ ఏడు నెలల కాలం తనకు ఛాలెంజింగ్గా అనిపించిందని తెలిపారు. ఇదే సమయంలో అరుణ్ యోగిరాజ్ ఒక ఆసక్తికరమైన కథను కూడా పంచుకున్నారు. తాను రామ్లల్లా విగ్రహాన్ని రూపొందించే సమయంలో కోతులు వచ్చేవని, అప్పుడప్పుడు పని కొనసాగించటం కాస్త ఇబ్బందిగా ఉండేదని అన్నారు. ఆ కోతుల బెడద నుంచి తప్పించుకోవటం కోసం తాము ద్వారాలు ఫిక్స్ చేశామని, అయినప్పటికీ ఆ కోతులు విడిచిపెట్టలేదని అన్నారు. అవి అక్కడికొచ్చి తలుపులు కొట్టేవని చెప్పారు. తాము తలుపులు తెరిచేదాకా అవి కొడుతూనే ఉండేవన్నారు. చివరికి తాము తలుపులు తీస్తే అవి విగ్రహాన్ని చూసి వెళ్ళిపోయేవన్నారు. ఇక డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన ప్రాణప్రతిష్ఠకు తమ విగ్రహాన్ని ఫైనల్ చేశారని, దాంతో తాము తుది మెరుగులు దిద్ది అనుకున్న సమయానికే పని పూర్తి చేశామని వెల్లడించారు.